ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ సేమియాతో బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ను చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు, తక్కువ సమయంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకొని ఇంకా మనకు ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇంకా స్టవ్ అయితే స్లిమ్లో పెట్టేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో వాటర్ ఆ కప్పుతో 1.5 కప్పు సేమియా అయితే తీసుకోవాలి. చూడండి, ఇంకొకటిన్నర సేమియా అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు 2 నుంచి 3 నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది. సేమియా మెత్తగా బాగా ఉడికిపోవాలి సాఫ్ట్గా. ఇంకా నాకు ఇక్కడ ఉడకడానికి ఒక 3 నిమిషాలు అయితే పట్టిందండి. సేమియా అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా స్మాష్ అయిపోవాలి, రెండు రెండు భాగాలుగా అయితే విడిపోవాలి మనకు. అలా అయితే అప్పుడైతే సేమియా అయితే ఉడికిపోయినట్టు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక 2 ఎగ్స్ అయితే ఇలా కొట్టి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా విస్కర్ తోటి బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే మిర్చి, ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఒకసారి స్పూన్ తోటి ఇలా బాగా కలిపేసుకుందాం, అన్నీ బాగా మిక్సింగ్ అయిపోయేలాగా. ఇలా ఒక నిమిషం పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ముందుగానే ఉడికించి పెట్టేసుకున్నాం కదా, ఈ సేమియాను కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. మనకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా ఉడికించుకున్న సేమియా అయితే వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్ని ఆనియన్స్ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా ఈ సేమియాకు కూడా మనకు ఫ్లేవర్ అనేది బాగా పట్టాలి.
మనకి ఈ విధంగా అయితే ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్యాటర్ అయితే. ఇంకా మన ఇంట్లో ఇలాంటి పోపు గెరిట అయితే ఉంటుంది కదా, ఇంకా దాన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. మనకు అది హీట్ కూడా అయింది. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఈ ఆయిల్ కూడా కాస్త హీట్ అవ్వాలి. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది. మనం మొత్తం సేమియానైతే ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకొని ఒకసారి మనం ఇలా ఒక గెరిట అయితే వేసుకోవాలి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి అంతే ఈక్వల్గా. ఇంకా ఇలా ఈక్వల్గా అనేసుకున్న తర్వాత ఇంకా మనం ప్లేట్ అయితే కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేయడం వల్ల మనకు తొందరగా బాగా కాలుతుంది. ఇంకా ఇప్పుడు ఒక సైడ్ అయితే కాలింది కదా, మరోవైపుకి అయితే ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకొక సైడ్కి అయితే ఇలా టర్న్ చేసుకోవాలి నిదానంగా. ఇంకా ఈ వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది. మంటను సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా బాగా కాలిందండి. ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇలా నిదానంగా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా ఇప్పుడు ఒక గెరిట ఇది సేమియా మిశ్రమాన్ని వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేసుకోవాలి. ఇంకా ఇలా పైన మొత్తం తడి ఆరిన తర్వాత చూడండి ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. సేమియా బ్యాటర్ని అయితే ఇలా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏది వేసుకున్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేసుకోవాలి. ఇంకా ఇంకొక వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఈ వైపు కూడా బాగా కాల్చుకున్నానండి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియాతో బందోసలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇవి నార్మల్ బందోసలకైనా చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు ఈ బందోసలు అయితే. ఇంకా ఇందులోకి చట్నీ కానీ సాస్ కానీ ఏదైనా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ సాస్తో అయితే సర్వ్ చేస్తాను. మీరు కావాలంటే చట్నీ కూడా చేసుకోవచ్చు. చూడండి చూపిస్తాను. బాగా కాలిందండి ఈ బందోస అయితే. మనకు సేమియా ఉడికించుకొని ఇలా బందోస చేసుకుంటే చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఎగ్ సేమియాతో ఇలా బందోసలు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.